హరి ఓం. ఈనాటి మంత్రము బలి, ప్రశస్త బల సంపన్నుడు, ప్రశస్తమైన బలి సంపన్నుడైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం బలినే నమః. ఓం బలినే నమః. ఓం బలినే నమః. 724వ నామంలో ఉన్నాం మనం. ఇలాగే మనం ఏ విధమైన విఘ్నాలు రాకుండా జరిగితే మన ఈ సంవత్సరం దీక్ష నవంబర్ 19వ తారీఖుతో ఈ 1000 నామాల 1000 రోజుల యజ్ఞం సంపూర్ణమవుతుంది. భగవంతుణ్ణి ఏ విఘ్నాలు లేకుండా మనం సంకల్పించిన ఈ 1000 నామాల హోమాన్ని కంప్లీట్ పూర్తి చేసి ఆ తర్వాత మనం వెంకటేశ్వర సహస్రనామ హోమం చేయాలని అందరం కోరుకుందాం. గోవింద గోవింద.